బాగానే ఏంటిది?
సార్, మాకు ఫస్ట్ అసలు క్యాంపస్లో ఇంటర్న్స్కి hostel అనేది లేదు సార్. మాకు మేము బయట 83 మెంబర్స్ ఉన్నాం.
ఎంతమంది ఉంటారు మీరు?
మేము ఫస్ట్ మాకు జూన్ 1కి మాకు ఇంటర్న్షిప్ స్టార్ట్ అయింది సార్. మేము 2 మంత్స్ బయటే ఉన్నాం. ఇక్కడ హాస్టల్స్ లేవు అంటే మాకు ఒక ఆర్ఈహెచ్ బిల్డింగ్ అని చూపించారు. అక్కడ ఎట్లా అసలు మనుషులు ఉండేలాగే లేదు అక్కడ.
ఎక్కడ?
అది మాకు నచ్చక మేము బయట రూమ్స్ తీసుకొని ఉన్నాం సార్. మళ్ళీ మేము ఇక్కడ ఫైట్ చేసి మాకు hostel కావాలి. అప్పుడు సెకండ్ వేవ్ టైం, మమ్మల్ని బయట ఎవరు ఉండని ఒకరేమో ఐసోలేషన్కి యూజ్ చేస్తామని అంటున్నారు, ఇంకొకరేమో యూజీస్కి ఇవ్వాలి కొత్తగా వచ్చే వాళ్ళకని చెప్పి వాళ్ళు అంటున్నారు. చెప్పే వాళ్ళకి వాళ్ళకి క్లారిటీ లేదు సార్.
ఫస్ట్ మాకు హాస్టల్ అని చెప్పి గైడ్లైన్స్
మీకు ఎన్ని రోజుల కింద చెప్పిండ్రు?
10th రోజు ఇచ్చారు.
1 వీక్ ముందు చెప్పారు సార్. 1 వీక్ ముందు ఆ రోజే వచ్చి ఈవినింగ్ కల్లా ఖాళీ చేసేయాలి అని చెప్పారు. అప్పుడు మేము సూపరింటెండెంట్ సార్ దగ్గరికి వెళ్ళాం, ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్ళాం. ఎక్కడ మాకు ఎవ్వరు రెస్పాండ్ కాలేదు సార్.
ఇది మా ప్రాబ్లం కాదంటే మా ప్రాబ్లం కాదని ఒక్కొక్కరు అంటున్నారు.
మీరు మా అండర్ రారు, మా అండర్ రారు అంటున్నారు. ఎవరు
ప్రిన్సిపల్ అడిగితే సూపరింటెండెంట్ అడగమంటున్నారు, సూపరింటెండెంట్ అడిగితే ప్రిన్సిపల్ అడగమంటున్నారు.
ఏ సూపరింటెండెంట్?
హలో సార్.
ఇప్పుడేమో మాకు పైనుంచి డిఎంఈ నుంచి ఆర్డర్స్ వచ్చాయి, సో మేము ఇట్లా చేస్తున్నాము అని చెప్తున్నాం.
మోరోవర్ మాకు ఫస్ట్ hostel ఇవ్వడమే 5,000 తీసుకొని 1 ఇయర్ కానీ ఇచ్చారు సార్.
సూపరింటెండెంట్
ఎంజాన్ సూపర్.
మేము ఇక్కడ ఆగస్ట్లో జాయిన్ అయినప్పుడు కూడా
సూపరింటెండెంట్
రబ్బాని కాదు, రబ్బాని కర్రా, రబ్బాని కర్రా, రబ్బాని చేస్తాను. ఎల్సిపిఆర్ మేము సార్, అబ్బాయి పిలిపిస్తున్నారు.
మేము ఇక్కడ ఆగస్ట్లో జాయిన్ అయినప్పుడు కూడా మా దగ్గర intern house surgeons hostel MGM అని చెప్పి 5,000 డిపాజిట్ తీసుకొని మీరు ఇక్కడ 1 ఇయర్ పీరియడ్ వరకు ఉండొచ్చు అని చెప్పి మాకు చెప్పారు సార్.
సార్ రబ్బాని ఉన్నారు సార్, బ్లాక్ లోపల
అందుకనే మేము వచ్చాము.
అంటే సూపరింటెండెంట్ చెప్పారని వచ్చాం సార్, లేకపోతే మేము రాకపోతే సార్. అండ్ కార్డ్స్ కూడా ఇవ్వలేదు సార్.
సూపరింటెండెంట్
మెస్ ఫెసిలిటీస్ లేవు, కార్డ్స్ లేవు సార్. అయినా మేము అడ్జస్ట్ అయ్యి అలానే డ్యూటీస్ కోసం
బయట తింటున్నారు సార్, ఫుడ్ బయట తింటున్నారు పిల్లలు, బయట అవుట్ సైడ్ తింటున్నారు, మెస్ లేదు వాళ్ళకి.